హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము చెన్నై షాపింగ్ మాల్ వచ్చాము.
ఆడ చూసినాక ఇటు వద్దాము.
ఒకటి బ్యాగ్ బయట పెట్టి.
ఆ రూమ్లో ఉంటాయి పక్కన.
హలో అండి, హాయ్ అందరికీ, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంక ఇక్కడైతే మేమైతే చెన్నై షాపింగ్ మాల్కి అయితే వచ్చామన్నమాట. నేను, మా ఫ్రెండ్ అండ్ మా లక్కీ బాబు, చిన్న బాబు స్కూల్ నుండి అయితే తీసుకొచ్చాను అనమాట. కొంచెం స్టమక్ పెయిన్, స్టమక్ అప్సెట్ అయింది వాడికి. సో తీసుకుని ఇంకా అలాగే షాప్కి అయితే వెళ్ళేసి షాపింగ్కి అయితే వెళ్ళామన్నమాట. సో ఇంకా వాడైతే సతాయిస్తున్నాడు, వాటర్ కావాలి మమ్మీ అని చెప్తే, సో మాల్లో అయితే ఫ్రిడ్జ్ వాటర్ అయితే అవైలబుల్ ఉంది. సో అక్కడికి తీసుకెళ్ళి వాటర్ అయితే తాపిస్తున్నాను అనమాట. బ్యాగ్లో బాటిల్ ఉంది, బట్ బయట పెడతాం కదా, సో ఇంకా లోపలికి అయితే తీసుకురాలే అనమాట. సో తీసుకొని వాటర్ తాగుదామని చెప్పి, కూల్గా లేవు, ఇంకా వాడు తాగలేదు. కొంచెం బోర్ వాటర్లా ఉండేసరికి తాగలేదన్నమాట వాడు, కొన్ని తాగిండు. సో ఇంకే ఫైనల్గా నేను కూడా కొన్ని వాటర్ అయితే తాగేసి బయటకైతే వెళ్ళిపోతున్నాం. మా ఫ్రెండ్ అయితే ఆల్రెడీ శారీస్ అయితే చూస్తుందనమాట. ఇంకా ఆమె అయితే శివరాత్రి కోసం అని చెప్పి వాళ్ళ మమ్మీకి, వాళ్ళ సిస్టర్కి ఇంకెవరో తీసుకురమ్మన్నారంట వాళ్ళ ఊర్లో. సో ఆమె అయితే శారీస్ అయితే సెలెక్ట్ చేస్తుంది. మేము ఇంకా శారీస్ తీసుకొని ఓన్లీ శారీస్ కోసమే వెళ్ళాం అనమాట. నేనైతే ఏం తీసుకోను, ఓన్లీ కంపెనీ కోసమే వెళ్ళాను మా ఫ్రెండ్ కోసం. ఇంకా మా
రే ఆగు లక్కీ. ఇక్కడనా?
పక్కకుంటే లేవు అవి.
వీడు ఎటు పోయిండు?
ఇక్కడ ఉన్నాయి కదా చీరలు, అవి డ్యామేజ్ చీరలు.
అంటే మొత్తం బాగా డ్యామేజ్ ఉంటుందా?
కొంచెం కొంచెం ఉంటాయి అంతే. డ్రెస్సుకు యూజ్ అయ్యేటట్టు ఉంటాయా? యూజ్ అవుతాయి.
ఉందా? చూద్దాం దా.
మన
ఇది మంచిగా ఉంది కదా పిల్ల. డ్రెస్సెస్ కోసం.
రేటు ఫిక్సా?
లేదు, తగ్గిస్తారు మీకు కావాలి అంటే.
ఇది డ్రెస్కి బాగుంటుంది కదా.
అంత బాగుంటుందా డ్యామేజ్?
చూడాలి, ఓపెన్ చేసి చూస్తే ఎక్కడ డ్యామేజ్ అనేది.
చూడు ఒకసారి నువ్వు చూడు.
మీరు ఏది ఓకే అంటే అది ఓపెన్ చేస్తారు.
లక్కీ.
అంటే ఆఫ్ చేస్తారు కావచ్చు.
ఆఫ్ ఉండదు, 10%.
10% మామూలుగా.
బాగా డ్యామేజ్ ఉంటేనేమో ఎక్కువ చేసేస్తారు.
నార్మల్గా 10% కంపల్సరీ ఉంటుంది కదా షాపింగ్ మాల్లలో.
మాకే ఉండదు మేడం. మీ దాకా కాదు, మా స్టాఫ్కే లేదు. మీకు ఎట్లనో మాకంతే.
ఇప్పుడు ఇది 199 అట్రా. ఆఫర్ 10% అంటే ఎంత అవుతుంది?
ఎన్ని ఎక్కువ రేటు ఉన్నాయి, తక్కువ రేటు ఏం లేవు. ఎక్కువ ఎన్ని తక్కువ ఎన్ని. 10% అంటే 1 190.
సో ఇంక ఇక్కడైతే డ్యామేజ్ శారీస్ ఏమున్నాయని చూద్దామని చెప్పి వెళ్తున్నాం అనమాట. ఎందుకంటే డ్రెస్సెస్కి శారీ మొత్తం ఫుల్గా బాగుండాలని ఏం లేదు కదా, ఎక్కడైనా ఖరాబ్ అయి ఉంటే డ్రెస్కి అయితే పనికి వస్తుంది అని చెప్పి మేము స్టిచ్చింగ్ నేర్చుకుంటున్నాం కదా. సో ఒక లాంగ్ ఫ్రాక్ అట్లా కుట్టుకుంటా అని చెప్పి ఆమె చూస్తా అంది. సో చూద్దామని వెళ్తే అన్నీ శారీస్ అన్నట్టు అన్ని శారీస్ పెట్టిర్రు. అంటే ఒక్కొక్క రేట్లో ఒక్కొక్క శారీ డ్యామేజ్ అయి ఉంటే అన్నీ కలిపి పెట్టేసిర్రు అనమాట. తనకేమో 200-300లో తీసుకుంటా, అంత కాస్ట్ ఎందుకు అని ఆమె అన్నది. సో నేనైతే ఈ పైన sari blue colour printed sari అయితే నేను చూసిన, బాగుందని చెప్పిన. సో ఆమె అయితే అది 400, నేను నాకేమొద్దు అని చెప్పి వేరే శారీ అయితే చూసింది. తర్వాత అది కూడా నచ్చలేదు ఆమెకి. శారీసే కట్టుకుంటా నేను శివరాత్రికి అని చెప్పి మళ్ళీ శారీ కోసమే వెళ్ళిపోయింది అనమాట. శారీస్ తీసుకున్నాము. శారీస్ కూడా చాలా బాగున్నాయి.
నారాయణ 700 వద్దంటున్నా. అయ్యి ఆగు, పట్టుకో. మోసావా? మోసావా? పట్టుకో.
బార్డర్ పింక్ ఉందా? పింక్ లేదా నీకు? ఉందా?
పింక్ ఎందుకు? ఏది పింక్?
అది కలర్ కలిసిపోయినట్టు ఉంటుంది కదరా.
నాకా ఏమన్నా?
ఏదో ఒకటైతే తీసుకుంటావు కదా.
ఇది తీసుకో.
ఒకవేళ మీ అక్కకి ఇదే నచ్చితే
ఇది తీసుకోనా?
తీసుకో. ఇదైనా పింక్ అయినా తీసుకో.
పింక్ ఇది. ఇదే బాగుంది.
ఇదే బాగుంది పింక్ కంటే కలర్ కాంబినేషన్. ఏ లక్కీ
ఏ లక్కీ.
నవ్వుతుండు నవ్వుతుండు. నేను స్కూల్లోనే ఉంచేది ఉండే రా, అసలు తప్పు చేసిన నేను. ఆగు, ఆంటీ చూస్తుంది, సారీ చూస్తుంది. మల్లిక మల్లిక గారు
తీసుకోనా?
మీ ఇద్దరు మధ్యలో నేను ఎందుకు, నేను వెళ్ళిపోతా.
ఇది గిదా గిదా కదా మరి.
తీసుకో. ఖజానా బాగానే ఉంది మస్తు మల్లిక దగ్గర ఈసారి.
అందరు కొనుక్కరమ్మని ఇచ్చిన లేదు, ఉంచుకోమని ఇచ్చిన లేదు, ఉంచుకోమని ఇచ్చిన వాళ్ళు ఎవరు లేరా?
నేను కొనుక్కున్నా కదరా ఒకటి, కొనుక్కున్నా కదరా ఒకటి.
అలా కమిషన్, అలా కమిషన్ దొబ్బింది.
దబ్బినవా? ఫైనల్ సార్ ఏది? అదా
ఫోటో ఇస్తున్నారు.
వీడియో రా. నువ్వే నేను కనిపించలే. దా ఆంటీ ఇటు పోయింది దా.
థిక్ పింక్ అన్న లైట్ పింక్ అన్న సారీ లేదు రా, ఒక్కసారి కూడా లేదు.
ఏవేం చీరలు రా, ఇంత పెద్ద ఫ్లవర్స్ ఉన్నాయి.
కాటన్ అట్లా కావాలి. ఈ పింక్ అంటారు కదా ఇది.
బాబా 349. ఇది కొంచెం బెటర్ కదా.
ఏది?
గిది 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 కొంచెం మంచిది. ఇవన్నీ కమ్మ చీరలా కనవడలే నీకు అసలు.
అవి అవి
గిది కూడా బాగుంది.
ఈ ఎంత ఉంది?
375. ఇవి ముసలోళ్ళు కట్టుకునేవి కదా, ఇవి ముసలోళ్ళు కట్టుకునేవి కదా.
అవును.
నాకు ఇది కూడా బాగానే ఉంది, ఆమె లుక్ ఉంటుంది.
అయ్యో.
ఇగో బిల్లా, బిల్లేనా? ఎటు పోతున్నావు? ఎటు పోతున్నావు? దా దా, తీసుకోండి రా. పట్టుకుంటా అంటే కదా.
వెళ్తూ ఉంటే ఇంకా ఇక్కడ శారీస్ కూడా చాలా బాగున్నాయని చెప్పి చూసుకుంటూ వెళ్తున్నాం అనమాట. ఇంకా మధ్యలో అయితే బ్లౌజ్ పీసెస్ అయితే కనిపించినాయి. ఇంకా అవి కూడా తీసుకుందామని చెప్పి ప్రింటెడ్ బ్లౌజెస్ అండ్ లైనింగ్స్, ఆ శారీలో కలిసేటట్టు లైనింగ్స్ అవి తీసుకుందనమాట మా ఫ్రెండ్. ఇంకా నేనైతే మా చిన్నోడిని చూసుకుంటూ ఫొటోస్ దిగుతూ వీడియో తీసుకుంటూ నేనైతే ఇట్లా టైం పాస్ చేస్తున్నా.
Come come lucky. ఏం చూసుకుంటున్నావు? రా, ఆంటీ పోతుందా? ఆంటీ పోతుంది. బిల్ ఎంత వాసిపోయింది? ఎంత?
కనబడతలేదా?
థౌజండా? థౌజండా?
900.
డిస్కౌంట్.
947 రూపాయలు.
947 రూపాయలు. లక్కీ, లక్కీ, ఇటు ఇటు.
ఏయ్, ఇటు రా, ఎండ కొడుతుంది.
సో ఓవరాల్గా వీడియో అయితే ఇది ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Bye, take care.